కేశీ భక్తిమండలవాసిని భక్తిమత్కల్పలతికాపస.
Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు ఏ టు జెడ్ ప్రతిదీ అయితే చూపిస్తాను. ఇంకా వరలక్ష్మి ముందు రోజైతే, వ్రతం ముందు రోజైతే మీ నేను అండ్ అర్చన అలానే మా మమ్మీ గాడు జష్ గాడు కలిసి పువ్వులు కోసుకురావడానికి అయితే వెళ్ళామండి. అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు అన్నమాట ఇవి. ఆ పువ్వులు కోయడానికి చాలా కష్టం పడ్డాము. ఎందుకంటే ఆ స్టూల్స్ ఎక్కి, ఆ చెట్టులు ఎక్కి, లేదా సైకిల్ స్టా సైకిల్ పైకి ఎక్కి చాలా అంటే చాలా కష్టపడ్డాము అమ్మవారికి ఇష్టం అని చెప్పి. ఇంకా ఫైనల్గా అయితే ఏదో ఒక రకంగా ఆ ఇంటికి ఒక పువ్వు రెండు పువ్వులు వచ్చినా చాలు అని ఎట్లాగట్లాగా కోసుకొచ్చి ఫైనల్గా అయితే ఆ పువ్వులు అయితే మేము సాధించాము. ఇదిగోండి మీకు చూపిస్తా చూడండి, అసలు ఆ భలే ఉన్నాయి ఆ పువ్వులు అయితే. చాలా కష్టపడ్డాం కోయడానికి. ఇంకా ఆ డే అయిపోయింది. నెక్స్ట్ డే నా వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అవబోతుంది. ప్రతిదీ చూపిస్తా, బట్ ఎక్కడన్నా స్కిప్ అయితే ఏమనుకోకండి. ఇంకా ఫైనల్గా అయితే ముందు రోజు అమ్మవారిని డెకరేషన్ చేయడానికి ప్రతిదీ చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా నా డెకరేషన్ అయితే అయిపోయింది. శిరీష అయితే నైవేద్యాలు అమ్మవారికి పదకొండు రకాలు వండాము, అవన్నీ పెడుతుంది. అదిగోండి చూసారు కదా. ఇంకా నేను డెకరేషన్ అయితే చేసేసాను మా పూజ గదిలో. ఇదిగోండి సింపుల్గా ఇలా అయితే కానిచ్చేసాను. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు morning morning four o'clock లేచి అమ్మవారి పూజ చేసుకోవడం చాలా హ్యాపీ. అండ్ ఆడవాళ్ళకి ఇది ప్రత్యేకత పూజ కూడా, అది కూడా మ్యారేజ్ అయిన వాళ్ళకి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే నేనైతే ఆ డే మొత్తం చాలా చాలా కష్టపడ్డాను. ఆ పూజ అనేటప్పటికీ కొంచెం కష్టం అలాగే <laughs> ఉంటుంది. ఇంకోండి నేనైతే ముత్తైదులను పిలుచుకుని చక్కగా తాంబూలం కూడా ఇద్దామని పదకొండు మంది ముత్తైదులను కూడా పిలిచానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత అదైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంకా నేను ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. అమ్మవారికి హారతిస్తున్న. ఇదిగోండి అమ్మవారి గది మరొకసారి చూసేయండి. నేను అండ్ చెల్లి ఇక్కడ కలిపి చేసుకున్నాం కదండి, నాది అండ్ చెల్లిది. ఇదిగోండి ఇలా సింపుల్గా అమ్మవారి డెకరేషన్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే నా చీర అండ్ మా మమ్మీ గడు పట్టీలు కొత్తవి ఉంటే అవి కూడా పెట్టాను. అలానే పాపడి చైన్ కూడా కొత్తది ఉంటే అది అమ్మవారి ఫోటోకి అయితే పెట్టేశాను. నేను తిరుగుతానమ్మా అని చెప్పేసి మా మమ్మీ గడు కూడా నాతో పాటు ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాడు. ఫైనల్గా పూజ అయిపోయింది కాబట్టి ప్రదక్షిణాలు చేస్తుంటే నాతో పాటు చక్కగా మా మమ్మీ గడు కూడా తిరిగాడు.
కేశీ భక్తిమండలవాసిని
ఇంకా ముత్తైదువులను అయితే పిలిచాను అని చెప్పాను కదండి, మా పెద్దమ్మ వాళ్ళే. ఫైనల్గా అయితే మా ఐదుగురు పెద్దమ్మలు అండ్ ఇంటి పక్కన అమ్మమ్మ, ఇంకొక పెద్దమ్మ, అలా పదకొండు మంది ముత్తైదువులను అయితే పిలిచానండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ చేసుకున్నా ఆల్రెడీ నేను నా వీడియోస్ డైలీ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, చెప్పాను కదా. మా పెద్ద పెద్దమ్మకైతే హెల్త్ బాగాలేదండి. నా కోసం అన్నయ్య వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు, ఒక వన్ కిలోమీటర్ పైనే ఉంటుందేమో. బట్ అక్కడ నుంచి రాలేక నేనైతే మా అక్క వాళ్ళ పెద్దల్లుడిని అయితే పంపించి తీసుకొచ్చానమాట. అక్కడ నుంచి పెద్దమ్మ కూడా వచ్చింది. హెల్త్ బాగోపోయినా నా కోసం వచ్చింది. I'm very happy. ఇంకా మా వాళ్ళు మా అమ్మ బ్లెస్సింగ్స్ ఎంతో మా పెద్దమ్మ వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మాకు అంతే కదా. ఇంకా ఐదుగురు పెద్దమ్మ వాళ్ళని కూడా పిలిచిన తర్వాత ఇంకా తక్కువైన మిగతా నెంబర్స్ని అయితే పిలిచానండి. అలా నేను పదకొండు ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకున్నాను. అమ్మకు కూడా పసుపు రాస్తున్నా. ఫస్ట్ పసుపు అయితే రాసేసి ముత్తైదులకి ఇంగోండి ఇంకా తొమ్మిది మంది ముత్తైదులతో ఇంకొక ఇద్దరే కదా అని చెప్పేసి ఇంకా వదిన్ని అండ్ చెల్లిని కూడా సెట్ చేసేసి పదకొండు మంది ముత్తైదులకైతే నేనైతే ఇదిగోండి ఇంకా వదినకు కూడా పసుపు అయితే రాస్తున్నాను. ఇంకా పదకొండు ముత్తైదులు ఆ మాటలన్నీ మీకు వినిపిద్దాం అనుకున్నా. బట్ ఫ్యామిలీ మెంబర్స్ని కలిసిన తర్వాత అక్క ఎలా ఉంది, అన్నయ్య ఎలా ఉన్నాడు, ఇలా మా టాపిక్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అన్నయ్య అన్నయ్య ఎక్కడ ఏం చేస్తున్నాడు, పిల్లలు బాగున్నారా, ఇవే ఎక్కువ ఉంటాయి కాబట్టి అవన్నీ మీకు నేను బోర్ కొట్టించలేక ఇది కూడా ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా ముత్తైదులకు కూడా బొట్లు కూడా పెడుతున్నాను. ఇంకా మా మమ్మీ గాడైతే నా చుట్టూనే రింగా రింగామని ఎందుకు తిరుగుతున్నాడో మీకైతే చెప్పాలి కదా. మా అన్నయ్య అదిగోండి కనిపిస్తున్నాడు కదా, మా అన్నయ్య వచ్చాడు. మా అన్నయ్య అంటే మా మమ్మీ గాడికి కొంచెం భయం అన్నమాట. ఇంకా అన్నయ్య ఉన్న చుట్టుపక్క ప్రదేశాల్లో అదైతే అసలు ఉండదు. ఇంకా అందుకని నా చుట్టూనే ఉడత పిల్లలా తిరుగుతూనే ఉంది. అన్నయ్య అన్న అలానే అండ్ మా మరిది గారన్నా అలాగే నరేష్ అన్నయ్య అన్నా కానీ భయమే. పెద్దగా ఎవరికి దడవదు. బట్ దడిసిందంటే మట్టుకి ఎక్కువ వాళ్ళ జోలికైతే వెళ్ళదు. లేదంటే మనల్ని రఫ్ అండ్ టఫ్గా ఆడేసుకుంటుంది మా మమ్మగాడు. అదిగోండి కాళ్ళల్లో ఉండకు మమ్మీ అంటుంటే, అక్కడ కూర్చో అంటుంటే, లేదు అన్నయ్య మావయ్య ఉన్నాడు అని చెప్పేసి అది నా చుట్టూనే తిరుగుతుంది. ఇంకా పసుపు రాసి ఆ బొట్లో పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ పెద్దమ్మకే పెట్టాను కాబట్టి ఇంకా అలానే తాంబూలాలు కూడా పెద్ద పెద్ద వాళ్ళకే ఇస్తున్నా. ఫస్ట్ తల్లికి ఇచ్చిన తర్వాతే ముత్తైదులకి ఇవ్వాలంట. ఈ విషయం నాకు తెలియలేదు ఫ్రెండ్స్. ఇలా నెక్స్ట్ టైం అయితే జరగకుండా రిపీట్ కాకుండా చూసుకుంటా. ఫస్ట్ అమ్మకి పెట్టిన తర్వాతే ఎంత పెద్ద ముత్తైదువులైనా ముత్తైదు అంటే నేను నాకు ఇచ్చేసిన తర్వాత చెప్పారు ఈ విషయం. ముందుగా చెప్పుంటే నేను ఫస్ట్ అమ్మకే ఇచ్చేదాన్ని. కానీ అందరిలో అంద అక్కడున్న అందరిలో ముత్తైదుల్లో అమ్మే చిన్నదని చెప్పి నేను లాస్ట్లో అమ్మకి ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ విషయం ఇప్పుడు తెలిసింది కాబట్టి నెక్స్ట్ టైం అయితే దాన్ని నేను రిపీట్ చేయను. ఇంకా అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అది కూడా నేను మా కొత్త ఇంట్లో ఇక్కడ చేసుకుందాం అనుకున్నాను కానీ బట్ మా కన్నాగడికి జ్వరం రావడం, దాన్ని నేను హాస్పిటల్కి తీసుకెళ్ళడం, సో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ కారణం వల్ల ఇంక ఈ ఇయర్ కూడా నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ దేవుడి బ్లెస్సింగ్స్తో అంతా బాగుంటే మళ్ళీ నేను మా కొత్త ఇంట్లో మా వరమహాలక్ష్మి వ్రతం ఇంకొంచెం ఏమంటారు, ఆ టైంకి ఎలా ఉంటుందో దాన్ని బట్టి నేనైతే మీకు చూపిస్తాను. ఇంక ఈ ఇయర్ కూడా నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసేసుకున్నాను. ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేయడం అయితే జరిగింది.
నీ
ఇదిగోండి, ఇంకా ఫైనల్గా వదినకు కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా అందరు బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను కాబట్టి ఇంకా ఫైనల్గా చెల్లికి కూడా ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా చెల్లి నాకంటే చిన్నది కాబట్టి ముందైతే నా బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇంకా అందరూ అమ్మ లోపల బయటకు వెళ్ళింది, అమ్మ కూడా వచ్చింది. ఇంకా అమ్మకు కూడా ఇచ్చేసా. మామయ్య అక్క అంటే లాస్ట్ పదకొండవ ముత్తైదు అనమాట. అక్క లేదు, వాళ్ళకి ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఉన్నారు కదా, వాళ్ళకి కూడా పూజ చేసుకుని వాళ్ళు లేట్గా వచ్చారు ఆఫ్టర్నూన్. ఇంకా వాళ్ళకి కూడా ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మా మరిది గారు అయితే ఆ రూపు అయితే తెచ్చుకుంటాం కదండి, సో ఆ రూపు అయితే ఇలా మేమైతే కట్టుకోకుండా మా వారి చేత అండ్ వాళ్ళ వారి చేత కట్టించుకుంటాము. ఇంకా అలా చెల్లి ఆ రోజు ఈవినింగే మా మరిదితో రూపు కట్టించేసుకుని అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది. నాకైతే త్రీ డేస్ టైం పట్టింది ఫ్రెండ్స్.
నీ పా.
మా వారైతే కొంచెం ఆఫీస్ చెప్పాల్సిన పని లేదు. సో త్రీ థర్డ్ డే రోజున అయితే నన్నైతే అమ్మ వాళ్ళు కట్టేసుకోమన్నారు, కానీ నేనైతే కట్టుకోలేదు. మా వారి కోసమే వెయిట్ చేసి ఇంకా ఫైనల్గా మా వారి చేతే కట్టించుకున్నాను. మా వారైతే ఫోటో వద్దు, వీడియో వద్దు, ఏమీ వద్దు అంటున్నారు. అందులో ఆయనకు కూడా కొంచెం ఫీవర్గా ఉండి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆయన ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటుంది. కొంతమంది ఏమనుకుంటారంటే <laughs> వేరే రకంగా కూడా అనుకోవచ్చు. బట్ ఆయనకి టైఫాయిడ్ ఫీవర్, హెల్త్ బాగాలేదు కొంచెం, అందుకే అన్ఈజీగా ఉన్నారు. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.